ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామన్నపాలెం గ్రామాలలో మంత్రి వనిత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పరిచయ కార్యక్రమం నిర్వహించారు. లక్ష్మీపురంలో హరిహర క్షేత్రాన్ని మంత్రి వనిత సందర్శించారు. ఈ సందర్భంగా అర్చకులు పూర్ణకుంభంతో వనితకు ఘనస్వాగతం పలికారు. అక్కడ ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యాభివృద్ధికి పెద్దపీట వేసిన పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందిస్తున్నారని, పిల్లలందరికీ వసతి దీవెన, విద్యా దీవెన లాంటి పథకాల ద్వారా ఒక మంచి మేనమామల పిల్లలకు మంచి చదువు, మంచి పౌష్టికాహారం అందిస్తున్నారని మంత్రి వనిత అన్నారు. ఈ కార్యక్రమంలో Devarapalli M P P K V P Durgarao, A M C chairman G Janardhan Rao, Kuchipudi Satish తదితర నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వాళ్ళకి కావలసిన school bag, books, uniform, shoe ఇలాంటివన్నీ ఎవరు ఇవ్వాలమ్మా? ఎవరి బాధ్యత అది? పిల్లలకి అవన్నీ అందించే బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులుగా మనది. మన బాధ్యతని ఈ రోజున జగనన్న తీసుకుని మేనమామగా అందించడం జరుగుతుంది. స్కూల్కి వెళ్తున్న పిల్లలకి మిడ్ డే మీల్లో పౌష్టికాహారాన్ని అందిస్తూ అదనంగా ఉదయం పూట రాగి జావనిస్తూ సాయంత్రం చిక్కీనిస్తున్నారు. ఎందుకనంటే వారు ఆరోగ్యంగా ఉంటే చదువు మీద శ్రద్ధ చూపిస్తారు. అనారోగ్యంతో ఉంటే, రక్తహీనతతో ఉంటే చదువు మీద శ్రద్ధ చూపించలేరు, ఇంకా అనారోగ్యాల పాలవుతారని తెలుసుకుని జగనన్న ఈ రోజున మన బిడ్డల యొక్క ఆరోగ్యం పట్ల కూడా ఆయనే శ్రద్ధ తీసుకుంటున్నారు. మన బిడ్డలకి మంచి ఆహారం పెట్టవలసిన బాధ్యత ఎవరిది?